హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజైతే నేను మా ఫ్రెండ్ కలిసి ఎర్రారం వెళ్దామని వచ్చామండి. కానీ ఎర్రారం వెళ్ళే రూట్లో అయితే ఇక్కడ ఈ గుడి కనిపించింది. అయితే ఇదే ఫస్ట్ టైము, పేరు కూడా నేను ఇప్పుడే వింటున్నానండి. గుడి లోపల ఎలా ఉందో చూద్దాము అంతటా. నాతో పాటు మీరు కూడా రండి, ఈ గుడి అయితే చూద్దురు. బయట అయితే గుడి మొత్తం ఇలా ఉందండి. అక్కడ మెయిన్ రూట్ నుంచి అయితే ఇక్కడ లోపలికి రావచ్చు. గుడి అయితే చాలా బాగుందండి. చుట్టూ అయితే పచ్చటి వాతావరణం అయితే చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం రావడము. మెట్లు కూడా వెనకట ఎప్పుడో వేసినట్టు ఉన్నాయండి, రీసెంట్గా అయితే కట్టినవి అయితే కాదు. ఇవి రాళ్ళతో కట్టిన మెట్లు. అక్కడి నుంచి అయితే పై వరకు అయితే మెట్లు ఎక్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ఉన్నాయి, మిగతా పైకి పోవాలి. ఇప్పుడు లోపల కూడా ఎలా ఉందో చూద్దాము. పైకి అయితే వచ్చేసానండి. పైన కూడా మొత్తం ఇలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి గుడి అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. నేనైతే అనుకోకుండా ఈ గుడికి అయితే వచ్చాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ గుడిని చూస్తుంటే. ఈ గుడికి అయితే ఒక చరిత్ర ఉందండి. కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర అయితే ఉందంట అండి. ఆ చరిత్ర వీలైనంత వరకు అయితే నేను తెలుసుకొని అయితే పెడతానండి. మీకు కూడా ఎవరికైనా ఈ గుడి తెలిస్తే, ఈ గుడి పేరు అనేది మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. బయట చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చుట్టూ పొలాలు, పచ్చటి వాతావరణంతో ఎంత బాగుందో. పిల్లలతో వచ్చారంటే చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక చరిత్ర ఉంది అని చెప్పాను కదా, ఇక్కడ కోనేరు అయితే ఉందండి గుడి కింద. ఈ కోనేరులో నుంచి వాటర్తోనే దేవుడికి అయితే అభిషేకం చేస్తారు. అలాగే గుడి మొత్తం శుభ్రం చేస్తారండి. లోపల మీకు కనిపిస్తుంది కదా, అక్కడ స్వామివారి పాదాలైతే ఇక్కడ ముద్ర అయితే ఉన్నదండి.
భగస్వస్తి
చూపిస్తాను లోపలికి క్లియర్గా చూడండి. స్వామివారికి ప్రత్యేకత ఉందండి ఇది స్వామివారికి.
రాములు వారు కాబట్టి నిదానంగా ఆయన ఆయన రాములు వారు సీతారామచంద్ర స్వామి స్వయం వ్యక్తం స్వయం వ్యక్తం అన్నమాట. ఆయన సీతారామచంద్ర స్వామి స్వయం వ్యక్తం మూర్తి అన్నమాట. ఇక్కడ వెలిచాడు స్వయంగా. అక్కడ
అక్కడ కనిపిస్తున్న నామాల లెక్క.
అక్కడ అక్కడ వర్షానికి నీళ్ళు పైనుంచి వస్తాయి. వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే అవి మొత్తం కూడా నామాలన్నీ కూడా చెడిపోతాయి అన్నమాట. కింద పాదాల దగ్గర కోనేరు ఉంది. అది.
మీరు పూజ చేయాలంటే దాని కిందికి వెళ్ళి చేసి రావాలిగా.
స్వామివారి విశేషం అంటే ఇక్కడ వరకే, ఇక్కడ నుంచి పూజ కార్యక్రమం అంతా కూడా దాని లోపలికి వెళ్ళలేము.
ఈ గుట్ట మీద ఉన్న రాముల వారికి అయితే ఒక చరిత్ర ఉంది అని నేను చెప్పాను కదండి. ఇక్కడ పూజ చేసే అయ్యగారిని అయితే అడిగానండి, ఆ చరిత్ర ఏందో మాకు చెప్పండి, మేము వీడియో షూట్ చేసుకుంటాము అని అడిగాము. కానీ అయ్యగారైతే చాలా టైం పడుతుందమ్మా ఆ చరిత్ర గురించి చెప్పాలి అని అంటే, స్వామివారి దగ్గరికి నేను వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసేటప్పటికి లేట్ అయిపోతుందమ్మా, ఇప్పుడు ఆరగింపు వేళ అవుతుంది కాబట్టి మరొకసారి చెప్తాను అని అన్నాడండి. పైన ఎక్కడో గుట్ట మీద ఉన్నారండి ఈ రాముల వారు. అందువల్ల పూజా కార్యక్రమాలు చేయడానికి చాలా ఆలస్యం అవుతుందండి ఉదయం పూట. అందుకని ఆరగింపు వేళ అలాగే పూజా కార్యక్రమాలు రెండు ఒకటేసారి చేసుకుని అయితే ఈ అయ్యగారు అయితే వెళ్ళిపోతారండి. అందువల్ల సమాచారం అయితే ఎక్కువగా ఇయ్యలేదు. మరొకసారి మళ్ళీ చెప్తానండి మీకు వీడియో తీసి.
రామం వినాశకరం నమామి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వీరసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ శ్రీరామచంద్ర మనసా స్మరామి శ్రీరామచంద్ర గుణ శ్రీరామ నమామి. శ్రీరామ శరణం ప్రపద్యే. మాతా రామ మత్పితా రామచంద్రః స్వామీ రామసఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్ర దయాళుః. లక్ష్మీం క్షీరసముద్రాద్వయాం శ్రీరంగరామేశ్వరం
స్వామివారికి అభిషేకము, పూజ, అర్చన ఇవి చేయడానికైతే లోపలికి వెళ్ళే అంత వీలైతే లేదండి. ఇలాగే కొంచెం బెండై అయితే ఆ స్వామివారికి అయితే పూజా కార్యక్రమాలు అయితే అన్నీ పూర్తి చేస్తారు.
పురుషః పాదోస్యేహ భవాత్మనः శాసనాదన్యపి తస్మాత్ప్రజాత పురుషః స జాతోऽత్యదశ్చ దోరేవ లోకः దోషేణ హవిషా దేవయజ్ఞాతన్వత వసంతో యస్యాసీధాత్మనం మూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
ఆ కోనేరులో ఉన్న నీరుతోనే స్వామివారికి అయితే అభిషేకం చేసి అక్కడ ఉన్న విగ్రహాలను అయితే శుభ్రం చేస్తారండి. లోపలికి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు అంతకు మించి ఇంకా.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ శ్రీమద్ వెంకటనాథాచార్య పురోగమే సర్వైశ్చ పురాచార్య సౌతాయాస్తు మంగళం. తద్విష్ణుపురం సదార్హం నారాయణ వెంకటేశాయ మహాదేవే తత్పూజమోపం మంత్రలోప క్రియాలోప భక్తలోప జన సుస్థాపితం గోబ్రాహ్మణ విశ్వం భవతు భార్గవచరణ ఆత్మాన ఔర్య జమదగ్ని పంచాశ ప్రధాన భార్గవ సగోత్రవైకం మురళీకృష్ణ చాతుర్మహం భోయి దివ్య చరణారవిందార్పణమస్తు. సమస్త సన్మంగళాని భవంతు గుణంతు సర్వే జనా సుఖినో భవంతు. సంతతం శ్రీరస్తు. సమస్త సన్మంగళాని భవంతు గుణంతు. అకాలం.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అనుకోకుండా అయితే ఈ స్వామివారి గుడికి అయితే వచ్చానండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అర్చన అభిషేకాలు కూడా చేయించుకున్నామండి. తిరిగి ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మేమైతే లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. అదేనండి ఎర్రారం అయితే వెళ్తున్నాను. ఎర్రారం వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ కలుస్తానండి.